పోవద్దు, నమ్మకత్వాన్ని విడిచిపెట్టద్దు. నమ్ముట నీ వలనైతే సమస్తము సాధ్యమై ఉంది. స్తోత్రం కలుగును గాక. నమ్ము ప్రతి వానికి గొప్ప మేలులు జరగబోతున్నాయి. ఎవరిని నమ్మాలి? యేసయ్యను నమ్మాలి. ఏ మాటను మనం పట్టుకోవాలి? యేసయ్య మాటను పట్టుకోవాలి. వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడు. ఈరోజు మన జీవితం వర్ధిల్లలేకపోవటానికి, మన కుటుంబం వర్ధిల్లలేకపోవటానికి, సౌలు కుటుంబం అంతకంతకు నీరసిల్లిపోవటానికి, దావీదు అంతకంతకు వర్ధిల్లటానికి గల కారణం ఏంటి? దావీదు దేవుని ఉద్దేశాలు నెరవేర్చగలిగిన వాడు, ఆయన తలంపులను ఎరిగినవాడు, ఆయన ఆలోచనలు ఎరిగినవాడు. వర్ధిల్లటానికి గల కారణము దేవునితో సమీపముగా ఉన్నాడు, దేవునికి అందుబాటులో ఉన్నాడు, దేవునికి అనుకూలముగా ఉన్నాడు, యథార్థముగా ఉన్నాడు. ఎవరిని ఆధారము చేసుకోలేదు. నీవు తప్ప నాకు ఎవరు లేరు. సహాయము చేయగలిగిన వాడవు, విడుదలనివ్వగలిగిన వాడవు. యథార్థతను సంపాదించుకున్నాడు దావీదు. ఏ కష్టం వచ్చినా, కరువు వచ్చినా, ఇరుకొచ్చినా, ఇబ్బంది వచ్చినా, నేనంటాను, ఎవరిని మనం నమ్ముతున్నాం? ఎవరికి అనుకూలముగా ఉంటున్నాం? సంఘాన్ని చెరిపే వాళ్ళతో మనం అనుకూలంగా ఉంటున్నామా? సంఘము మీద ఏదైనా మాట వస్తే ఆ మాటను పట్టుకొని ఇంకా నాలుగు మాటలు కలిపే వారితో అనుకూలముగా ఉంటున్నామా? లేకపోతే మందిరానికి అనుకూలముగా రాకుండా, దేవుని సన్నిధికి సమీపముగా రాకుండా లోకానుసారమైన కార్యక్రమాలకి మనం అనుకూలముగా ఉంటున్నామా? ప్రశ్నించుకోండి. యథార్థత మనం సంపాదించుకుందుము గాక. యథార్థ మనసు కలిగి మనమందరము జీవించుదుము గాక. యథార్థత, యథార్థత. ముఖాముఖి ప్రభుతో మనం మాట్లాడేటప్పుడు ఒప్పుకోలు ప్రార్థన మనలో బయలుదేరాలి. వాటిని ఒప్పుకోవటము మాత్రమే కాదు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టాలంతే. స్తోత్రం కలుగును గాక. ఒప్పుకొని విడిచిపెట్టిన వాడు వర్ధిల్లుతాడు. ఈరోజు మనం వర్ధిల్లాలి అని అంటే యథార్థముగా దేవుని సన్నిధిలో ఒప్పుకోవాలి. ఒప్పుకోలు ప్రార్థన మనకు రావాలి. నీ మాటలు నేను వినట్లేదు నాయన, నీకు నేను అనుకూలముగా రాలేకపోతున్నాను నాయన. ఒప్పుకోలు ప్రార్థన ఎవరిలో బయలుదేరతో వారు కనికరము పొందుతారు. అంచెలంచెలుగా వృద్ధిలోనికి నా దేవుడు వర్ధిల్లింప చేయును గాక.